Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ alisendalu అలాగే శనగపప్పుతో ప్రిపేర్ చేసిన చాట్ రెసిపీ. వీటిని మేము అలసంద గుగ్గులు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. వీటిని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ, లేదా రైస్లోకి సైడ్ డిష్గా అయితే తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుగ్గులను ప్రిపేర్ చేయడానికి వన్ కప్ అలసందలని, పావు కప్పు శనగపప్పుని ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను ఒక సిక్స్ అవర్స్. మార్నింగ్ టైం చేస్తున్నారనుకో నైట్ నానబెట్టుకోండి, లేదా మనం ఈవినింగ్ టైం స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనుకోండి ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టుకోవచ్చు. బాగా నానిన తర్వాత వీటిలో ఉన్న వాటర్ని మొత్తం మనం ఫిల్టర్ చేసేద్దాం. వాటర్ అంతా వంపేసిన తర్వాత వీటిని ఉడికించడానికి ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో వేసి one or two tablespoon salt అయితే వేసుకుందాము. వీటిని ముందుగానే మనం సాల్ట్లో వేసి ఉడికించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే మనం వీటిని తాలింపు వేయకుండా అయినా ఇలా నార్మల్గా ఉడకవించినవైనా తీసుకొని తినవచ్చు. ఇందులో సాల్ట్ వేసిన తర్వాత వాటర్ని వేసేద్దాము. వాటర్ని వేసేసి ప్రెషర్ కుక్కర్ ప్లేట్ అయితే కవర్ చేసేద్దాము. ప్లేట్ కవర్ చేసిన తర్వాత త్రీ విజిల్స్ అయితే రావాలి. మనం ముందుగానే ఎక్కువసేపు బాగా నానబెట్టి ఉంచినందుకు త్రీ విజిల్స్కే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతాయి. విజిల్ మొత్తం పోయిన తర్వాత ప్లేట్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇందులో ఉన్న వాటర్ని మొత్తం ఫిల్టర్ అయితే చేసేసుకుందాము. ఫిల్టర్ చేసేసి ఇప్పుడైతే పక్కకు పెట్టి ఉంచుకుందాము. వీటిని తాలింపు వేయడానికి ఒక ప్యాన్ అయితే తీసుకుందాం. తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్లో కరివేపాకు వేసిన తర్వాత ఇందులో ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీస్ని కూడా వేసుకుందాం. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. వీటిని మరి మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. వీటిని వేసి మొత్తం కూడా ఒకసారి అయితే మిక్స్ చేసేద్దాము. సాల్ట్ పసుపు వేసి మొత్తం కూడా మిక్స్ చేసేసి వన్ ఆర్ టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీరను వేసుకుందాము. కొత్తిమీరను వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనమైతే ముందుగా ఉడికించి తీసుకున్నాం కదండి alisendalu, అలాగే శనగలు అన్నిటిని కూడా వేసుకుందాము. వీటన్నిటిని వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ తాలింపులో కలిసేలాగా. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే వీటిని ప్రిపేర్ చేయవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. అలాగే మనం వీటిని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ టైంలో అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.